అందరికీ నమస్తే. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు మనం చాలా చోట్ల కొన్ని విగ్రహాలను చూసినప్పుడల్లా మాకు బాధ కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ యదువంశీయులు, అలాగే నేను ముఖ్యంగా హిందుత్వవాదిని. ఈరోజు నేను యదుకుల బాంధవుడు గురించి, యదువంశ కిషోరుడు గురించి నేను మాట్లాడబోతున్నాను. నా పేరు karate Kalyani, మీ అందరికీ తెలుసు. నేను హిందూ సంఘ నాయకురాలుగా శ్రీ ఆదిభట్ల శ్రీకళాపీఠం వ్యవస్థాపక అధ్యక్షురాలుగా ఉన్నాను. ఎన్నో పోరాటాలు చేస్తూ ఉంటాను, మీ అందరికీ తెలుసు. అలాగే నేను కుల సంఘ నాయకురాలుగా కూడా ఉన్నాను. ఇవన్నిటితో కలిపి నేను ఈరోజు మీ ముందుకు రావడానికి ఒక అంశం మీ అందరికీ తెలిసిందే, వెనక మీకు బ్యానర్లో కనిపిస్తుంది. ఎన్టీఆర్ గారు మహానటుడు, ఆయనని మనం చిరస్మరణీయుడిగా ఎప్పటికీ కీర్తిస్తూ ఉంటాం. నేను ఆయనకి పెద్ద ఫ్యాన్ని, ఎప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తాను, ఎప్పుడు ఎందుకు నిజం అదే. మా ఇంట్లో అందరూ ఫ్యాన్స్. ఆయన మహానటుడు, తెర మీద వేల్పు, కానీ ఇలలో వేల్పు కాదు ఆయన. అదే నా స్లోగన్. నేను లకారం ట్యాంక్ బండ్ ఖమ్మంలో జరిగిన 54 అడుగుల శ్రీకృష్ణ రూపం, శ్రీకృష్ణ విగ్రహం ఎన్టీఆర్ గారి రూపంలో ఏర్పాటు చేసినప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రంలో పబ్లిక్ ప్లేస్లో, ట్యాంక్ బండ్లో, ఇలాంటి ప్లేసెస్లో ఇలా ఎవరి వ్యక్తుల రూపంలో దేవతా రూపాలను పెట్టకూడదని కోర్టు నుంచి స్టే 2 సార్లు తెచ్చుకోవడం జరిగింది. ఆ పేపర్స్ కూడా మీకు అందరికీ నేను పంపించాను. సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. ఎప్పుడో ఒక 20 ఇయర్స్ కిందనే ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత వైజాగ్లో కూడా ఏవో కొన్ని విగ్రహాలు అలాగే కొన్ని దేవతామూర్తుల రూపంలో కూడా పెట్టారని పెద్దవాళ్ళు చెప్పగా కొన్ని మీడియాలో కూడా వార్తలు వస్తే విన్నాను. అప్పుడు వారు తొలగించమని కూడా కోర్టు నుంచి చాలా వచ్చాయి. వెంటనే అవన్నీ తీసేశారని కూడా తెలిసింది. కానీ ఇప్పటికీ కూడా చాలా చోట్ల మేము ఐడెంటిఫై చేశామండి. ఆంధ్రాలో, తెలంగాణలో చాలా చోట్ల శ్రీకృష్ణ రూపంలో ఎన్టీఆర్ గారి విగ్రహాలు ఉన్నాయి. ఆయనకి మరీ మరీ చెప్తున్నాను, ఆయనకి భారతరత్న ఇస్తానంటే మొట్టమొదటి ఓటు నాదే ఉంటుంది ఎన్టీఆర్ గారికి, అంత పెద్ద ఫ్యాన్ నేను. కానీ కృష్ణ రూపాన్ని అవహేళన చేయకూడదు ఎవరు కూడా. మీరు అభిమానం ఉంటే మీ ఇంట్లో రూపం చేసుకొని మీ ఇంట్లో దేవుడి గదిలో పూజ చేసుకోండి, ఎవ్వరికీ అభ్యంతరం ఉండదు, అది మీ అభిమానం. కానీ మీ అభిమానాన్ని పబ్లిక్ ప్లేస్లో పెట్టి చాలా స్వామిని అనేక విధాలుగా మా అందరి మనోభావాలు దెబ్బతీసే విధంగా హిందువులవి మరియు యాదవ కుల సంఘాలన్నిటికీ కూడా యదువంశీయులందరికీ బాధ పెట్టే విధంగా పెట్టడం తప్పండి. చాలా మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి అడుగుతున్నాం, మిమ్మల్ని భయపెట్టి తిట్టి కొట్టి చేయాలని మాకేం లేదండి. మేము బెదిరిస్తాము, మేమేదో అల్టిమేటం జారీ చేస్తాము అనుకునే వాళ్ళకందరికి కూడా ఒక అభ్యర్థన చేస్తున్నా ఈరోజు నేను. శివయ్య రూపంలో, రామయ్య రూపంలో, రేపు పొద్దున ప్రభాస్ గారిని రాముడు అంటారు, Pawan Kalyan గారిని శివుడు అంటారు, ఇలా పెట్టేస్తారు వాళ్ళకి నచ్చినట్టు. అలా పెట్టేస్తే ఎలా అండి? కాబట్టి ఏ రూపంలో ఎవరు పెట్టినా సరే ఇలాగే పోరాటం చేస్తాం. మేము కోర్టుకు వెళ్తాం, లీగల్గానే ఫైట్ చేస్తాం. తక్కెళ్ళపాడెళ్ళి గొడవలు చేసి అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ తప్పేంటే వాళ్ళకే అర్థమైంది. ముందు మమ్మల్ని ఏదో చేసి అదేదో చేద్దామని ఏం చేసుకుంటారు చేసుకోండి అన్న వాళ్ళు ఎందుకు మార్చుకున్నారు? మరి మీరు మార్చేశారు కదా, పోనీ మార్చినందుకు సంతోషం, మీరు మార్చుకున్నందుకు అక్కడ విషయం వదిలేండి. తక్కెళ్ళపాడులాగా ఇంకొక దగ్గర అవ్వదని ఏంటి నమ్మకం? అందుకే ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. మేమందరం ఏకమై ఉన్నాం, ఖచ్చితంగా వస్తాం. మీరు మా పోరాటాన్ని గౌరవించి వెంటనే మార్పుదల చేసి ఉన్న విగ్రహాలన్నీ కూడా, ముఖ్యంగా రాజమండ్రి పుష్కర్ ఘాటు ఇలాంటి విగ్రహాలన్నీ పెద్ద పెద్ద ఉన్నాయండి, అవన్నీ తీసేస్తే మా అందరికీ మనోభావాలు దెబ్బతీయకుండా ఉంటాయి, మా అందరికి గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది. మేము కూడా కృష్ణ భగవాన్ భక్తులుగా, అలాగే హిందువులుగా, యాదవులుగా మా అందరి పోరాటానికి ఒక అర్థం ఉంది. దానిలో మీరు లోతుగా ఆలోచిస్తే మీకు కూడా అర్థమవుతుంది దాని అర్థం ఏంటో. రాజకీయ నాయకులకి ముసుగులు వేయకూడదండి. ముసుగులు వేయకూడదని మేము అనలేము, ఎందుకంటే ఎలక్షన్ టైంలో వేస్తారు. కృష్ణుడికి ముసుగు వేయకూడదండి, ఎందుకంటే కృష్ణుడికి ముసుగు వేస్తున్నారు, విశ్వమంతా వ్యాపించి ఉన్న సర్వాంతర్యామినికి ముసుగుతో కప్పేస్తున్నారు మీరు. ఇది చాలా అన్యాయం, చాలా అమానుషం. రేపొద్దున పిల్లడు వచ్చి అమ్మా ఈ కింద జననం మరణం రాశాను, ఇతనే భగవద్గీత రాశారు బాబు అని చెప్తే, ఒక తల్లి చెప్తే నమ్ముతాడు ఆ పిల్లవాడు? ఎందుకు నమ్మడు? ప్రతి దగ్గర దేవుడు. ఏమంటే ఇంకొక విషయం మీకు చెప్తున్నా, నేను ఇది స్టేట్మెంట్ ఇవ్వడం కాదు. రామారావు గారు ఎన్నో వేషాలు వేశారు. ఒక్క రామారావు గారిని కృష్ణుడిగా చూసుకోవడం ఏంటండి, ఒక బడిపంతులుగా చూసుకుందాం. ఆయన మామూలు రూపం చూస్తే బడిపంతులుగా కనిపిస్తారు, కృష్ణుడిగా కనిపిస్తారు, రాముడిగా కనిపిస్తారు, రావణుడిగా కనిపిస్తారు, ఇంకా చెప్పాలంటే బృహణలుగా కనిపిస్తారు. ఇన్ని వేషాలు కూడా ఒక పంచుకట్టులో చూస్తే కనిపిస్తారు, ఒక కృష్ణుడిలో చూస్తే కృష్ణుడే కనిపిస్తారు. ఇవన్నీ కాకుండా మేమందరం ఒక నిర్ణయం తీసుకొని, మా వాళ్ళందరూ అంటూ ఉన్నారు, నేను కాదనుకోండి, మా వాళ్ళు చాలామంది నాతో చెప్పిన మాట ఏంటి, అక్క ఆయన బృహణలు వేశారు, రావణాసురుడు వేశారు, ఆ వేషాలు మనం ఎందుకు పెట్టకూడదు, మనం పెడదాం అన్నారు. నేనన్నా ఆయన అవమానించడం మన ఉద్దేశం కాదు, ఆయన కించపరచడం మన ఉద్దేశం కాదు. మనకు కావాల్సింది మన పని అవ్వడం. మనం ఏమనుకుంటున్నాం, మన ఉద్దేశం ఏంటి, మన కృష్ణ రూపాన్ని అవహేళన.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.